Vizianagaram జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ముసిరాం గ్రామంలో ఈ రోజు మాజీ సర్పంచ్ పైడి నాయుడు ఆధ్వర్యంలో సచివాలయంలో కొత్తగా బదిలీలో వచ్చిన ఉద్యోగస్తులకు ఘనంగా సన్మానం చేస్తూ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో భాగంగానే గతంలో పనిచేసే సచివాలయం సిబ్బందిలో ఉన్న ఎనిమిది మందికి ఘనంగా సన్మానం చేస్తూ వీడ్కోలు పలికారు. మన గ్రామంలో పనిచేస్తున్న సచివాలయ సిబ్బందికి ఇలా సత్కారం చేయడం ఎంతో ఆనందంగా ఉందని ప్రజాప్రతినిధులు మాటలతో కొనియాడారు. ఈ అనంతరం వచ్చిన అతిథులకు సచివాలయ సిబ్బందికి భోజనం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క సచివాలయం మహిళలకు కూడా చీరలు ఇచ్చి తాంబూలంతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముసిరాం సర్పంచ్ చింతల రామలమ్మ, మాజీ సర్పంచ్ పైడినాయుడు, మాజీ యాత corporation director Dammu Ramana, vice sarpanch Chintala Ramanaidu, ward సభ్యులు చింతల శ్రీను, చింతల రమణ, దేవుడమ్మ, కర్రి శ్రీను, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఏ విషయమైనా ఆయన దగ్గరికి వెళ్ళండి.
ఈయన
మా పిల్లలకైతేమి, మా పొలాలైతేమి, అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ మేము చేసుకుని ఉన్నందున మీరు వెళ్ళిపోతుంటే మీరే మేము కూడా ఒక కుటుంబ సభ్యులాగా కలిసిమెలిసి ఉన్నాం. మా కుటుంబ సభ్యుల నుంచి ఏదో ఆడపిల్లని ఇంకొక ఊరు పంపించినట్టు మాకైతే బాధగా ఉంది. హైమావతి గారు, హైమావతి.
సారీ, నేను గాబరా పడి హైమావతి ప్లేస్ లో ఈయన వచ్చారు. ఆయన ఎలా, ఆవిడ ఎలా చేసిందో ఈయన కూడా అలా చేస్తారు. Okay, thank you. పద్నాలుగు పద్నాలుగు మందిని నిరుద్యోగ సమస్యని ఇలాగా కొన్ని వేల లక్షల మందిని రాష్ట్రం మొత్తం మీద సచివాలయ ఉద్యోగులు పెట్టారు. అందరూ వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా జగనన్న ఇచ్చిన ఆ దీంట్లో ఆ గవర్నమెంట్ లోనే వచ్చిన పథకాలు వీళ్ళందరికీ ఇక్కడ జగనన్న సచివాలయం పెట్టిన స్కీమ్ లో కాంపిటేటివ్ లో సాధించిన వీళ్ళందరూ జగనన్న దీంట్లో. కానీ ఒకటి చెప్తున్నా, ఇప్పుడు ఇంకా కూడా చెప్తా, ప్రభుత్వాలు వస్తుంటాయి, అధికారులు వస్తుంటారు, నాయకులు వస్తుంటారు, పోతుంటారు, ప్రభుత్వాలు వస్తుంటాయి. ఇప్పుడు జగనన్న ప్రభుత్వంలో మీ అందరికీ ఉద్యోగాలు వచ్చాయి, మీ అందరికీ వచ్చాయి, అవునా కాదా? అదే ఇక్కడ జగనన్న ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ జగనన్న బిడ్డలే. ఆ విధంగా ఇక్కడ సచివాలయంలో వీళ్ళందరికీ సేవలు అందించారు. కానీ ఒకటి మీ అందరికీ దయచేసి చెప్తున్నాను, కొత్త కలయిక పాత కలయిక ఉంది, అదే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళకి స్వాగతం పలకాలి. మనకి ఇక్కడ నుండి పనిచేసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళ బాధతో వీడుకోలు చెప్పాలి. ఇప్పుడు ఒక టీచరు ఒక అయ్యాక ఐదు సంవత్సరాలకి ఆయన ట్రాన్స్ఫర్ చేస్తాడు. ట్రాన్స్ఫర్ అయిపోయేటప్పుడు వాళ్ళకి అయ్యో ఇంతమంది పిల్లలకి నేను విద్య పెంచాను, ఇంతమంది విద్యార్థులు వెళ్ళిపోతున్నానని ఆ టీచర్ కూడా చాలా బాధపడతారు. ఈ పిల్లలు కూడా అయ్యో మా టీచర్ గారు వెళ్ళిపోతున్నారు, అయ్యో మా సార్ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ మాకు అలాంటి సార్ వస్తారా రారా, ఇలాంటి మా టీచర్ ఎలాంటి వస్తారా లేరా, మా బాగా చదువు చెప్తారు లేరా అని పిల్లల దాంట్లో వాళ్ళ గుర్లు పుడుతుంది. ఇప్పుడు ఏంటంటే మనల్ని ప్రతి ఒక్కరు కూడా బాధ ఉంటుంది. ఉద్యోగం అన్నాక ఉద్యోగం రాక తప్పదు, రిటైర్మెంట్ అవ్వక తప్పదు, బ్రతక మనకి జన్మ వచ్చాక జన్మ వచ్చాక సాగు తప్పదు.
జగన్మోహన్ రెడ్డి గారికి మీరందరూ పట్టం కట్టారు. ఆయన రాగానే ఏం చేశారంటే మొట్టమొదట గ్రామంలో సచివాలయ కేంద్రాలు పెట్టారు. సచివాలయ కేంద్రాలు పెట్టారు. ఆయన అనుకున్న ప్రకారంగా సచివాలయ కేంద్రాలు పెట్టారు. ఎందుకు పెట్టారు? జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కబ్జా చేసుకుని పెట్టుకోవడానికి కాదు, ప్రతి పేదవాడికి అర్హుడు ఉన్నాడు కల్లా లబ్ధి పొందాలి, ఏ ఇబ్బంది లేకుండా. ఈ రైతుకి విత్తనాలు వెళ్తేప్పుడు విత్తనాలు వెళ్ళేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ కొట్టేసుకోవడం, పాస్బుక్లు చింపేసుకోవడం, ఒక పా ఒక ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళాలనుకో, పెన్షన్ కావాలనుకో పది సార్లు తిరిగేవారు. ఈ ఒక అధికారి ఉంటే ఒక అధికారి ఉండేవాడు కాదు, మళ్ళీ రేపు రెండు అనేవారు. అలాగే ప్రతి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇంత ఇబ్బందులు పడుతాను ఎందుకని గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు వ్యవస్థ పెట్టారు. సచివాలయాలు, ఆర్బీకేలు. సచివాలయ వ్యవస్థ ఏంటంటే మీకు తెలుసు కదా, ఇంతవరకు సచివాలయం ద్వారా మీరు ఏ ఏ లబ్ధి పొందారు, ఏ ఏ సంక్షేమ పథకాలు లబ్ధి పొందారు. సచివాలయానికి పదకొండు మంది స్టాఫ్ని పెట్టారు. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్కి నలుగురు స్టాఫ్ పెట్టారు. అమ్మ డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు దయచేసి కూర్చోవలసింది కూర్చున్నాం.
ఆవిడ మాకు ఊర్లో పరిశుభ్రత పరిశుభ్రత విషయమే అవనియండి, లేకపోతే ఏదైనా టెస్టుల విషయం అవనియండి, టాబ్లెట్లు అవి ఇచ్చే విషయం అవనియండి, మా గ్రామంలో ఆవిడ సేవలు కూడా ఆవిడతో పాటుగా.
మన స్వతంత్ర నాయకులు ఇప్పుడు కూడా పల్లెటూరు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేవారు. ఇక్కడ అభివృద్ధి చెందితే దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా ఆ టైంలో ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే, ఆ టైంలో జగన్ గారు వచ్చే ప్రభుత్వంలో ప్రతి గ్రామంలో సచివాలయాలు ఉండాలి, సచివాలయాలతోటి ఆర్బీకేలు ఉండాలి, అంటే రైతు భరోసా కేంద్రాలు. ఆ రైతు భరోసా కేంద్రాలతోటి ఊర్లో ప్రతి ఒక్కరికి కూడా వైద్యం, ఆరోగ్యం అందుబాటులో అందించాలి. వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలి, ఇరవై కిలోమీటర్లు ఇబ్బంది. ఊర్లోనే వైద్యం అందించాలి, ఊరికే ఊర్లోనికే రైతు పట్టా అవ్వాలి, ఊరికే సేవలు అందించాలి. మండలానికి వెళ్ళే కంట ఈ మండలానికి వెళ్తే మీకు అందరూ తెలుసు, ఒక రోజు పని పోతుంది. ఒక రోజు పని పోతే ఇంచుమించు ఐదు వందలు పేదోడికి భారం కలుగుతుంది. ఒక రోజు పనితో పోతుందా మండలంలో తిప్పించుకునేవారు. ఒక రోజు పనికి వారం రోజులు. ఒక పెన్షన్ కావాలనే మండలానికి వెళ్ళాలి, ఒక విత్తనాలు కావాలనే మండలానికి వెళ్ళాలి, ఒక ఏదో జ్వరం వచ్చిందనే ఇంకో మండలానికి వెళ్ళాలి. ఈ పల్లెటూళ్ళు అనేక ఇబ్బంది పడుతున్నారు పేద ప్రజలు.